ఇరవై నిమిషాల్లో కోర్టులో ప్రవేశపెట్టాలా. పేర్లు నమోదు చేసుకున్న రైతు ఈ యొక్క విభాగానికి సమయం పదహైదు నిమిషాలు ఆరు. కాటు విరిగినా, పట్టెడు దిగినా, గొలుసు దిగినా ఎటువంటి అదనపు సమయం అంటూ కేటాయించబడదు. కుడి ఎడమన జరుగుతుంది. Right, okay. రథసారథులు ఏడు మంది, చెన్నా కొల్లలు నాలుగు. రైట్, డ్రా తీస్తున్నారు. పేర్లు నమోదు చేసుకున్న రైతు సోదరులందరూ కూడా అందుబాటులో ఉండాలా. మొదటి పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ అచ్చువల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్కే బుల్స్ దేవగాని రామాంజనేయులు గారు, పెర్నపాడు, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా. నెంబర్ టూ రెండవ జతగా పోటీకి రావాలా. మొదటి జత వారు ఇరవై నిమిషాల్లో కోర్టులో ప్రవేశపెట్టాలా. మొదటి జతకు మాత్రమే కోర్టులో పూజా కార్యక్రమం. రెండు కృష్ణాపురం గ్రామం, లక్కిరెడ్డిపల్లి మండలం, అన్నమయ్య జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా. స్వామి ఆశీస్సులతో దుర్గం సిద్దిక్ బాషా గారు, వడ్లమానపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా. నాలుగవ జతగా పోటీకి రావాలా. గారిపల్లి గ్రామం, రాంపురం మండలం, అన్నమయ్య జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా. మూడవ జతగా పోటీకి రావాలా. ఐదో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ పొలతల అక్కదేవత అక్కదేవతల ఆశీస్సులతో ఓబు శ్రీహరి గారు, జమ్మలపల్లి గ్రామం, చింతకొమ్మదిన్నె మండలం. నెంబర్ వన్ జత ఆలస్యం చేయరాదు, తొందరగా రావాలా. కమ్మైన్ జత మస్తాన్ గారు, దొన్నెదేవుడిపాడు కమ్మైన్, ఓబు శ్రీహరి గారు, జమ్మలపల్లి వారు మొదటి జత వారు తీసుకురావాలా. ఆరో జత వారు షేక్ చాంద్ బాషా గారు ఆరో పేరుగా నమోదు చేసుకున్న వారు డ్రాలో పాల్గొనాలా అన్న వారు లేరు, కమిటీ వారు తీయండి. తీపిదా అది వారు లేని యెడల కమిటీ వారే డ్రా తీయడం జరుగుతుంది. షేక్ చాంద్ బాషా గారు, ఉండుమానపల్లి గ్రామం, రాంపురం మండలం, అన్నమయ్య జిల్లా వారు ఆరవ జతగా చివరి జతగా పోటీకి రావాలా. Right, okay. మొదటి జతగా శ్రీ పొలతల అక్కదేవతల ఆశీస్సులతో ఓపు శ్రీహరి గారు, జమ్మలపల్లి గ్రామం, చింతకొమ్మదిన్నె మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమై మస్తాన్ వలి స్వామి ఆశీస్సులతో మస్తాన్ గారు, దిన్నేపాడు గ్రామం, లక్కిరెడ్డిపల్లి మండలం, అన్నమయ్య జిల్లా వారు మొదటి జత వారు పదహైదు నిమిషాల్లో మీ జతను కోర్టులో ప్రవేశపెట్టాలా. ఆ తదుపరి రెండవ జత మంచి హెవీ హెవీ కాంపిటీషన్ శ్రీ.